నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. సైకిల్ తొక్కి ప్రజలకు పర్యావరణ అవగాహన కల్పించారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలి అని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. రాష్ట్ర స్థాయిలో స్వచ్ఛ ఆంధ్ర అవార్డు సాధించడం గర్వకారణమని, జాతీయ స్థాయిలో ప్రధాని చేతుల మీదుగా అవార్డు అందుకోవాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా
తిరుగుతూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకోవడం కంటే ఆ పరిస్థితి రాకుండా జాగ్రత్త పడడం ఉత్తమం. అటువంటిదే ఈ కార్యక్రమం. సాధారణంగా మనకు వచ్చే రోగాలను ఎక్కువ ఎక్కువ కారణం ఈగలు, దోమలు. ఇవి మన చుట్టూ పరిసరాలలో పుష్కలంగా ఉన్నాయి. కావున అవి లేకుండా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక రెండవది, ప్లాస్టిక్ విపరీతంగా వాడటం వలన అనేక అనారోగ్య సమస్యలు కలుగుతున్నాయి. కావున ప్లాస్టిక్ సంచులు వాడకుండా గుడ్డ సంచులు వాడాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. కావున ఈ కార్యక్రమాన్ని సామాజిక బాధ్యతగా అందరూ స్వీకరించాలి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
గాడ్ బ్లెస్ you. బాగా చెప్పారు. దోమలు ఈగలు అన్నీ మన ఆరోగ్యాలు పాడు చేయకుండా చెత్త చెదారాన్ని ప్రారదోలాలి, ప్లాస్టిక్ను ప్రారదోలాలి. స్కూల్ ప్రిమిసెస్ కూడా చాలా బాగా ఉంచారు మీరు, పరిశుభ్రంగా ఉంది. అందరికీ కంగ్రాచులేషన్స్. స్కూల్ యొక్క స్టాఫ్కి, ప్రధాన ఉపాధ్యాయులకి, పిల్లలకి. స్కూల్లో చెత్త చెదారం వేయకుండా మీరు కాపాడుకుంటున్నారా? గుడ్. చేస్తుందమ్మా.